Audio Jungle.
ఆదివారం ఉదయం పది గంటలకు కవిత విద్యా సాంస్కృతిక సేవా సంస్థ వారు నిర్వహించే కార్యక్రమంలో భాగంగా స్వర్గీయ కేతు విశ్వనాథరెడ్డి గారి సంస్మరణార్థం ప్రతి సంవత్సరం కవిత విద్యా సాంస్కృతిక సేవా సంస్థ జీవితకాల పురస్కారాన్ని అందించడానికి మా కమిటీ అధ్యక్షులు కార్యవర్గం నిర్ణయించారు. ఆ ప్రకారంగా గత సంవత్సరం షేక్ హుస్సేన్ గారికి, ఈ సంవత్సరం కమిటీ సన్నపురెడ్డి ప్రముఖ కథా రచయిత సన్నపురెడ్డి గారికి ఇరవై రెండవ తేదీన ఈ పురస్కారాన్ని సిపి బ్రౌన్ గ్రంథాలయంలో నిర్వహించేటువంటి సభలో ప్రముఖులను ఆహ్వానించాం. ఆ కార్యక్రమంలో వారికి పదివేల రూపాయల నగదు సత్కారం నిర్వహించాలని నిర్ణయించిన మేరకు ఈ పత్రికా సమావేశంలో మీ అందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, ఈ జిల్లాలో భాష, సంస్కృతులు, సాహిత్యం, పర్యాటకం ఇలాంటివన్నీ విషయాల్లో రాష్ట్రంలోనే అద్భుతంగా కడప నగరంలో, కడప గడపలో అద్భుతంగా నిర్వహించబడుతున్నాయనేది అందరికీ తెలిసిన విషయం. మా మా సంస్థ పన్నెండు సంవత్సరాలుగా సిపి బ్రౌన్లో కానివ్వండి, ఇతర స్థలాల్లో కానీ, ఇతర ఆవరణాల్లో కానీ ఈ కార్యక్రమాలు, భాషా సాంస్కృతిక కార్యక్రమాలు పెద్దవారిని
విశాలాంధ్ర, ఇది స్వాతి, ఇటువంటి నవలల పోటీల్లో బహుమతులు పొందినవే. ఆయన కొండపొలం నవల సినిమా కూడా వచ్చింది, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆయనను ఎంపిక చేయడము ఎంతైనా ముదావహము, సరైన ఎంపిక అని భావిస్తున్నాం మేమంతా కమిటీలో. ఈ సభ ఇరవై రెండవ తేదీ ఉంటుంది. ఆ సభకు కూడా సిపి బ్రౌన్లో ఉదయం పది గంటలకు ఆ సభకు కూడా అందరూ విచ్చేయాల్సిందిగా మనవి.
అందరికీ నమస్కారం. కవిత విద్యా సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ వారు కడపలో గణనీయమైనటువంటి సాహితీ సాంస్కృతిక సేవల్ని అందిస్తున్నారు. వారి మార్గ నిర్దేశకులు నలపర్తి బుచ్చయ్య చౌదరి గారు కడప పట్టణంలో గౌరవనీయులైనటువంటి ప్రముఖ పౌరులు. మరి సాహిత్యం పట్ల వారికి ఉండేటటువంటి మక్కువతో ఈ కేతు విశ్వనాథ రెడ్డి గారి జీవన సాఫల్య పురస్కారాన్ని అందజేస్తున్నారు. అది ఈసారి ప్రముఖ కథకులు మన రాయలసీమ వాసి సనపరెడ్డి వెంకటరామరెడ్డి గారికి కూడా ముదావహం. మరి ఈ సభ ఇరవై రెండో తారీఖున వారికి పురస్కారము బ్రౌన్ లైబ్రరీలో అందజేయడం జరుగుతుంది కాబట్టి మరి సాహిత్య అభిమానులు, యువకులు, మరి పట్టణ పౌరులు అందరూ కూడా హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
బాగుంటుంది.